హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ సెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఈరోజు మార్నింగ్ నుంచి ఒకటే మెసేజ్ చేస్తున్నారు, ఈ సెట్ ఎగ్జామ్స్ అనేవి పోస్ట్ పోన్ అవుతాయా లేదా సార్, క్లారిటీ ఇవ్వండి అని చెప్తున్నారు. సో గతంలో ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు మరి ఎగ్జామ్స్ అనేవి పోస్ట్ పోన్ చేశారా లేదా కూడా చూద్దాం ఈ వీడియోలో. అంటే మనకు ఈ యొక్క సర్పంచ్ ఎలక్షన్స్ యొక్క షెడ్యూల్ అనేది విడుదల చేయడంతో ఈ యొక్క సెట్ ఎగ్జామ్స్ షెడ్యూల్ కూడా దానికి చాలా దగ్గరగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క తేదీలు, సో మరి ఖచ్చితంగా అందరూ కూడా ఓటు హక్కుని ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. కాబట్టి ఈ యొక్క తేదీలతోని ఈ యొక్క సెట్ ఎగ్జామ్స్కి సంబంధించి ఎఫెక్ట్ అనేది రాబోతుంది మిత్రమా. చాలా వరకు అయితే మనకు 99% అయితే ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ కావడానికే ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. మరి పూర్తి వివరాలు ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక తెలంగాణ టెట్కు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం మన యొక్క యాప్లో, మాస్టర్ టీవీ ఎడ్యుకేషన్ యాప్లో పేపర్ 2 సోషల్ అభ్యర్థుల కోసం టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంది. పేపర్ 1 అభ్యర్థుల కోసం కూడా మన యొక్క యాప్లో మరి ఎస్సీఈఆర్టీ పుస్తకాల ఆధారంగా చాలా క్వాలిటీగా ఎగ్జామ్స్ అందిస్తున్నాము. కేవలం ఈ ఒక్కరోజు ఆఫర్లో మనకు మరి 150 రూపాయలకే ఇస్తున్నాం కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక షెడ్యూల్ రిలీజ్ అయింది, మీకు అందరికీ తెలుసు. సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించి 3 విడతల్లో వీటినైతే మరి జరపబోతున్నారు. డిసెంబర్ 11, అదేవిధంగా 14, 17 తేదీల్లో పోలింగ్ అనేది జరగబోతుంది. అదేవిధంగా మనకు సెట్ ఎగ్జామ్స్కి సంబంధించి తేదీలు చూసినట్లయితే మనకు డిసెంబర్ 10, 11, 12వ మరి తేదీల్లో ఈ యొక్క సెట్ ఎగ్జామ్స్ ఆన్లైన్ పరీక్షలు జరపబోతున్నామన్నట్లుగా గతంలో మనకు షెడ్యూల్ అనేది విడుదల చేయడం జరిగింది. సో ఆ యొక్క విషయం మీకు అందరికీ తెలిసిందే. అయితే ఈ మధ్య కాలంలో చూడండి, మళ్ళీ కూడా మనకు పోస్ట్ పోన్ అవుతే గనక, ఒకవేళ పోస్ట్ పోన్ చేస్తారండి, 100% పోస్ట్ పోన్ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ పోస్ట్ పోన్ చేసినట్లయితే మళ్ళీ సెట్ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి అనేటటువంటి క్లారిటీ ఒకసారి తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనకు డిసెంబర్లో ఏకలవ్య మోడల్ స్కూల్స్కి సంబంధించి కూడా మరి ఎగ్జామినేషన్ యొక్క షెడ్యూల్ కూడా రిలీజ్ చేశారు. ఇందులో మనకు డిసెంబర్ 13, అదేవిధంగా 14, 21 ఇలాంటి తేదీలలో ఈ టైర్ 1 ఎగ్జామినేషన్ అనేది ఉండబోతుందన్నమాట. సో మరి తెలంగాణ అభ్యర్థులు కూడా చాలామంది ఈ యొక్క ఏకలవ్య మోడల్ స్కూల్ మరి జాబ్స్కి సంబంధించి అప్లై చేసుకోవడం జరిగింది. వీరు కూడా ఆ పరీక్షలు రాసేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి సో ఈ యొక్క పరీక్ష తేదీలను కూడా మళ్ళీ దృష్టిలో పెట్టుకోవాలి నెక్స్ట్ మనకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలి అంటే గనక. సో మరి గతంలో ఎప్పుడైనా కానీ ఇలాంటి ఎగ్జామ్స్ అంటే పోస్ట్ పోన్ చేశారా ఇలాంటి ఎలక్షన్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు అంటే గనక చేశారండి. 2023 మార్చిలో చేయడం జరిగింది. 2023 మార్చి 13వ తారీఖున జరగాల్సినటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉందో అది మార్చి 17, 2023వ తేదీన జరపడం అనేది జరిగిందనమాట. సో అప్పుడు ఎలాంటి ఎలక్షన్స్ ఉండే అంటే ఎమ్మెల్సీ టీచర్ ఎలక్షన్స్ అనేవి అప్పుడు ఉండడం జరిగింది. సో కాబట్టి ఇప్పుడు కూడా చూసినట్లయితే 10వ తారీఖు, 11, అదేవిధంగా 12 ఈ యొక్క తేదీలలో మనకు ఎగ్జామ్స్ మరి కండక్ట్ చేస్తామని చెప్పారు కదా సార్. అదేవిధంగా చూసినట్లయితే మనకు ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో సర్పంచ్ ఎలక్షన్లు మనకి ఇక్కడ చూసినట్లయితే మిత్రమా, అదేవిధంగా సర్పంచ్ ఎలక్షన్లు చూసినట్లయితే 11, 14, 17వ తేదీలలో పోలింగ్ అనేది జరపబోతున్నారు. ఇక్కడ కేవలం ఒక్క డేటు మాత్రమే ఇదవుతుంది కదా సార్, మిగతా తేదీలలో మరి ఈ యొక్క ఎగ్జామ్స్ కండక్ట్ చేయవచ్చు కదా, కేవలం ఈ యొక్క తేదీలో ఉన్నటువంటి పరీక్షని అటు ఇటు జరిపితే సరిపోతుంది కానీ మీరు అడగవచ్చు. నిజమే, కానీ ఒక రోజు ముందు మరి ఇక్కడ 9వ తారీఖు ఇక్కడ పనిచేసేటటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో చాలామంది టీచర్లు కూడా ఈసారి సెట్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. మరి వాళ్ళు కూడా విధుల్లో ఉంటారు కాబట్టి ఒక రోజు ముందే వెళ్ళాల్సి ఉంటుంది ఆ డ్యూటీకి, కాబట్టి వాళ్లకు కొంత ఎఫెక్ట్ అవుతుంది. అదేవిధంగా 14వ తారీఖు పోలింగ్ ఉంటే మరి 13వ తారీఖే వెళ్ళాలి, 17వ తారీఖు పోలింగ్ ఉంటే 16వ తారీఖే ఒక రోజు ముందు వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి సో ఈ విధంగా చూసినట్లయితే కొంత వాళ్ళకి కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా ఉండేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా 99% అయితే మనకైతే ఈసారి సెట్ ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ కావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. మనకు నెక్స్ట్ రాబోయేటటువంటి 2 రోజుల్లో దీనిపైన క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది మిత్రమా. సో ఎప్పుడు ఉండేటటువంటి అవకాశం ఉన్నది అంటే కనుక మనకు జనవరిలో మళ్ళీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉన్నాయి. 3వ తారీఖు నుంచి టెట్ ఎగ్జామ్స్ అనేవి ఉండడం జరిగింది మనకు జనవరిలో. కాబట్టి ఈ యొక్క జనవరిలో పెట్టడానికి అయితే కుదరదు, ఓకేనా. అదేవిధంగా యూజీసీ నెట్ ఎగ్జామ్స్ కూడా డిసెంబర్లోనే ఉండడం జరిగింది. అదేవిధంగా ఏకలవ్య మోడల్ స్కూల్ ఎగ్జామ్స్, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనకు డిసెంబర్ 25 లోపు అంటే క్రిస్మస్ పండగ లోపే మళ్ళీ ఈ తేదీలను ప్రకటించేటటువంటి అవకాశం ఉన్నది అన్నట్లుగా నాకైతే అనిపిస్తుంది మిత్రమా. సో ఏదైనా కానీ మరింత అప్డేట్ ఉన్నట్లయితే మళ్ళీ వీడియో రూపంలో మీకు తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Thank you very much.